ఓకే సార్ ఈరోజు ఎన్నికలు ప్రచారం చేస్తున్నాం ఎనిమిదో రోజున ప్రచారం చేస్తున్నట్టు ఈరోజు ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారండి ఎప్పుడు కూడా ఆందోళన చెంది అని పేద కూడా ఆందోళన చెందు ఎందుకంటే అందరినీ మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు బిల్లు పెంచేస్తారు ఇంటి పనులు పెంచేస్తారు చెత్తల పండు వేస్తారని సమ్మాజుడు బాధపడుతున్నారు అదేవిధంగా అందరికీ ఇల్లు ఇచ్చారంటున్నారండి ఎక్కడ ఇల్లు ఇచ్చారండి ఇప్పుడే ఇక్కడే ఉన్నారు ఒక ఫ్యామిలీ అప్లికేషన్ పెట్టిన ఇల్లు ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళే చెప్పారు కానీ ఇచ్చినట్టు చూపిస్తుందండి మాకు కానీ ఇల్లు చూపించమంటే చాలా చూపించమంటే చూపించట్లేదు అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు అదేవిధంగా ఇప్పుడే మనం తిరిగి మీరు అందరూ వచ్చారు అక్కడండి పాకలో జన్ల గురుసెల్లో ఉన్నారు కనీసం వాళ్ళు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టలేదు కనీసం కిట్కు ఇళ్ళన్నా కట్టచ్చు అలాంటి ప్రజల్ని పట్టించుకోలేదు ఇలా ఎక్కడ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందండి జగన్మోహన్ రెడ్డి పోవాలి ఈ ప్రభుత్వం పోవాలి మళ్ళీ చంద్రబాబు రావాలి కూటమి ప్రభుత్వం రావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు అందుకే ధైర్యం కూడా కల్పిస్తున్నాం వాళ్ళకి ఇల్లు లేని ఇల్లు ఇస్తామని చెప్తున్నాం అదేవిధంగా కొంతమంది పెన్షన్లు కూడా ఇల్లు ఉందని తీస్తారు కొంతమంది ఏమో కరెంట్ బిల్లు ఎక్కువచ్చిందని తీస్తారు పెన్షన్స్ వికలాంగులని తెలిసిన కూడా పెన్షన్ ఇవ్వండి కేవలం ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ వాళ్ళ స్వార్థం కోసం పనిచేసుకున్నారండి ప్రజల కోసం క్షేత్రస్థాయిలోకి వచ్చి తెలుసుకుంటే ప్రజా సమస్యలు తెలిస్తే పరిష్కారం అవుతాయి ప్రజా సమస్యలు తెలుసుకోలేదు వాళ్ళ కోసం వాళ్ళు పనిచేసుకున్నారు అందులో కాకినాడ ఎమ్మెల్యే మరీ దాన్ని ఎక్కడ చూసినా గంజా అమ్ముతున్నారు ఇప్పుడు గంజా కంట్రోల్ చేయాలి చాలా అంటారండి అభివృద్ధి కంటే ముందు గంజా కోసం మాట్లాడుతున్నారండి అక్కడికి కాకినాడలో గంజా పెరిగిపోయింది ఎక్కడ పెడితే గంజా అమ్ముతున్నారు ఏదన్నా వాళ్ళని మందలిస్తే బ్లేడ్లు పట్టుకుని కత్తి పట్టుకుని వచ్చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు మందులు ఎమ్మెల్యే ఇదేం పనయా నువ్వు గంజామిస్తున్నావు అంటే ఇంకో మాట మాట్లాడతాడు ఇదంతా పోలీసులు అమ్మేస్తున్నారు అంటాడు వీడియో చూసారు లేదు మీరు మీరు చూసారంటే వస్తారు మీరు తీసుకొచ్చిందా ఆయనే స్వయంగా పోలీసులు డబ్బులు ఇచ్చి పోస్టింగ్ వేయించుకుంటారు అది సంపాదించుకోవడం కోసం పోలీసులే అమ్మేస్తున్నారని చెప్పాడండి ఎమ్మెల్యే నేనేమంటా అంటే దాని మీద పరిశీలన చేస్తాను నేను గంజి అమ్మితున్నారు ఎవరన్నది అందరికీ తెలుసు పోలీసులు పట్టించుకోలేదు ఎందుకు పట్టించుకోలేదు ఎమ్మెల్యే మనుషులు కాబట్టి పట్టుకున్న ఎమ్మెల్యే ఫోన్ చేసాడు ఈ గంజ అమ్మించి మనుషులు కూడా కాకినాడలో ఎమ్మెల్యే దూరంపూడి సెన్సరెడ్డి మనుషులు అందుకే చెప్తున్నా ఎలక్షన్ వచ్చిందో అమ్మ ఓట్లేయండి ఈరోజు రెండు ఓట్లు వేయండి మన కూటమి ప్రభుత్వం ఒకటి సైకిల్కి ఒకటి గ్లాస్కి వేయండి మా ప్రభుత్వం వస్తుంది వచ్చిన వెంటనే కాకినాడలో గంజా లేకుండా గంజా రహిత కాకినాడ చేస్తాను ధైర్యం చెప్తున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్ నిన్న నిన్న మీటింగ్లోని తెలుగుదేశం కేవలం వెయ్యి మంది మాత్రమే కార్యకర్తలు ఉన్నారు మనకి నాలుగు వేల మంది కార్యకర్తలు ఉన్నారు అంత ధైర్యంగా మనం చేస్తున్నాం అని అంటున్నారు మనకు కార్యకర్తలు లేకపోవడం అనేది నిజంగా అదే అయితే ఒక పని చేయండి మా వీడియోస్ చూపిస్తాం మీరు కూడా వస్తున్నారు వస్తున్నాం ఎక్కడ బహిరంగ సభలు పెడుతున్నాం ఎవరండి మా దాంట్లో జాయిన్ అవుతున్నారు నేను చూపిస్తాను వైసీపీ నుంచి జాయిన్ అవుతున్నారు అని కొండవే వేస్తున్నాం పబ్లిక్లో వేస్తున్నాం సీక్రెట్గా కాదు ఎన్ని చోట్ల జాయిన్ అయ్యారండి ఇప్పటికీ ఎన్ని చోట్లండి జాయిన్ అవుతున్నారు పబ్లిక్ మీటింగ్ పెడుతున్నాం ఐదు గంటల మీటింగ్ పెడితే తొమ్మిది అవుతుందండి మీటింగు ప్రజలు తండోపు దండాలకు వస్తున్నారు ఈరోజు మేము డోర్ టు డోర్ స్టార్ట్ చేస్తున్నాం ఒకసారి ఐదు అవుతుందో ఆరు అవుతుంది పది గంటల వరకు చేస్తున్నాం పది గంటల వరకు ప్రజల స్పందన మేము వస్తుంటే బయట నుంచి ఉంటున్నారు సమస్యలు చెప్పుకుంటున్నారు వింటున్నాం ధైర్యాన్ని ఇస్తున్నాం ఆయనకి ఎక్కడ ఉన్నారండి కార్యకర్తలు లేకే ఈరోజు పనిచేసి కార్యకర్తలు లేకే వాలంటీర్ని రిజైన్ చేయించుకుంటున్నారు ఇప్పుడు వాలంటీర్ని రిజైన్ చేసి పని చేయించుకుంటున్నారు కార్యకర్తలు లేక చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా మీకు వాళ్ళని కూడా బలవంతం పెట్టి బలవంతంగా చేపిస్తుంటే వాళ్ళకి కూడా ధైర్యం చెప్పినాం ఈ రోజున అమ్మా వాలంటీర్ ఉద్యోగం రిజైన్ చేయకండి మీకు ఐదు వేలు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు పదివేలు ఇస్తారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందులోకి మీరు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు వాలంటీర్ ఉద్యోగం చేస్తున్నారు మీకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ట్రైనింగ్ ఇచ్చి మీకు బెటర్ జాబ్లు వస్తే ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాం అని ధైర్యాన్ని ఇస్తే ఆగారు కొంతమంది ఈరోజు వాళ్ళ కార్యకర్తలు ఎవరున్నారు చెప్పండి కార్యకర్తలు లేక వాలంటీర్లతో చేసుకుంటుంటే ఇదిగో మా కార్యకర్తలు ఏ వాటికెళ్ళినా వాటితో కార్యకర్తలతో తిరుగుతున్నాం మేము మా నాయకులు వస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా సభలు పెడుతున్నాం ఖాళీ అయిపోయింది వైసీపీ ఖాళీ అయిపోయింది ఈరోజు ఎవరున్నారు ఎవరు ఎవరు లేరు మానించి ఎవరు ఎట్లా లేదా మానించి ఎవరు ఎట్లా వాళ్ళ నుంచి వచ్చేస్తున్నారు ప్రభుత్వం పోతుంది కాబట్టి ఓడిపోతుందని తెలుసు అందులో చంద్రశేఖర్ రెడ్డి డిపాజిట్లు కూడా రావు కాకినాడ చూడండి డిపాజిట్లు కూడా రావండి ఎందుకంటే ఆయన అభివృద్ధి చేయలేదు దోపిడీ చేశాడు అంతా ఏ విధంగా దోపిడీ చేశాడు చెప్తాం కాకినాడలో ప్రజల కష్టాన్ని దోషిస్తాడండి ఇంటి పనులు కట్టిన డబ్బు అంతా కూడా టీడీఆర్ బాండ్స్లో దోచాడు ఆయన ఇంటి పనులు పెంచారు అది భారం అయిపోయింది ఇంటి పన్ను ఏమో కట్టినంతా కూడా కార్పొరేట్కి వెళ్తాడు డబ్బులు ఆ డబ్బులు వెళ్ళిన తర్వాత ఐదు వందల కోట్లు టీడీఆర్ బాండ్స్ ఎలా కొట్టేస్తాడో ప్రజలకు చూపించాను మీకు చూపించాను ఏ విధంగా దోస్తాడు అది ఐదు వందల కోట్లు సుమారు మరి మత్స్యకారులు భోజనం చేసి డబ్బులు వచ్చినాయి వెయ్యి కోట్లు అవి కొట్టేశాడు పదిహేను వందల కోట్లు కొట్టేసి ఈరోజు ఆయన మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్కి వస్తే ఎవరు ఒప్పుకుంటారండి గేటు వెళ్ళారు నిలదీశారు ఆడవాళ్ళు సెక్యూరిటీతో వెళ్ళాడు మళ్ళీ దుమ్ముడు పేడ వెళ్తున్నాడు సెక్యూరిటీతో వెళ్తున్నాడు వేరే ప్రాంతానికి వెళ్తే సెక్యూరిటీ పెట్టుకుని వెళ్తున్నాడు మాకెవరు ఉన్నారు సెక్యూరిటీ మా కార్యకర్తలే ఆయనకి ఈరోజు యంత్రాంగం పనిచేస్తుంది ఆయన వాలంటీర్లు వాళ్ళు పోలీసు పనిచేస్తున్నారు ఎవరు లేరు మా కార్యకర్తలే మా బలం సెక్యూరిటీ ఓడిపోతున్నాడు అండి ఆయన ఓడిపోతున్నాడు కానీ ఫెసిలిటీ ఏంటే చంద్రబాబు నాయుడు వస్తే అన్ని విధాలా బాగుంటుంది యూత్ డిఎస్సీ ఓపెన్ అవుతుంది ఇక్కడ అన్ని రకాలుగా బాగుంటుంది

అరే వన్న ఎలా చేతండి డ్రోన్ డ్రోన్ లాబట మాపు చేస్తున్న బయట వచ్చే అలా అలా మాపు చేసుకో గైర్ మీ పట్లేండి ఆ संदीप <laughs> <Lighting, lighting. laughs> <laughs> <Eldra, Eldra. laughs>